లూకా సువార్త 4వ అధ్యాయము 38వ వచనం నుండి 44వ వచనం వరకు. యేసు ప్రార్థనా మందిరమును వీడి తిన్నగా సీమోను ఇంటికి పోయెను. అప్పుడు సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో మంచం పట్టి ఉండెను. వారు ఆమె విషయమును ఆయనకు మనవి చేసుకొనిరి. అప్పుడు ఆయన ఆమె చెంత నిలిచి జ్వరమును గద్దింపక అది విడిచిపోయెను. ఆమె వెంటనే లేచి వారికి పరిచర్య చేయసాగెను. సాయం సమయమున నానావిధ రోగపీడితులను వారినందరినీ వారి వారి బంధువులు యేసు వద్దకు తీసుకుని వచ్చుచుండిరి. అప్పుడు ఆయన వారిలో ఒక్కొక్కని మీద తన హస్తము ఉంచి వారి అందరినీ స్వస్థపరిచెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకరోజు యేసు ప్రభు ప్రార్థనా మందిరము నుండి పేతురు గారి గృహానికి వెళ్ళినప్పుడు పేతురు అత్త జ్వరముతో మంచం పట్టి ఉన్నదని ప్రభువుకి తెలియచేయటం జరిగింది. వెంటనే ప్రభు ఆమె చెంతకి వెళ్లి జ్వరాన్ని గద్దించారు. ప్రభు నోటితో గద్దించిన వెంటనే జ్వరం వీడిపోయినది. ఆమె శక్తిని బలాన్ని పొందుకుంది. వెంటనే ఆమె ప్రభువుకి సేవలు చేయటం ప్రారంభించినది. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క మాటకు అంత శక్తి ఉంది. ఎందుకంటే యేసు ప్రభు పరమ వైద్యుడు. ఏ వైద్యుడు నయం చేయలేని వ్యాధులను ప్రభు నయం చేయగలడు. ప్రభు తన నోటి మాటతో గాలి అలలను గద్దించినప్పుడు గొప్ప ప్రశాంతత ఏర్పడింది. మరణించిన లాజరు సమాధి వద్దకు వెళ్లి ప్రభు లాజరును పిలుస్తున్నాడు. లాజరు బయటకు రమ్ము అనగానే మరణించిన లాజరు జీవముతో బయటికి వచ్చాడు. దుష్టశక్తులను ఖండించగానే దుష్టశక్తులు పారిపోవటం మనం చూస్తున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభుకి సమస్త మీద అధికారం ఉంది. వ్యాధుల మీద ప్రభుకి అధికారం ఉంది. దుష్టశక్తుల మీద ప్రభుకి అధికారం ఉంది. ఈ ప్రకృతి మీద ప్రభుకి అధికారం ఉంది. ఈ సర్వలోకాల మీద ప్రభుకి అధికారం ఉంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఎందుకంటే తండ్రి దేవుడు కుమారునికి సమస్త మీద అధికారాన్ని దయచేసి ఉన్నాడు. కాబట్టి ప్రభు యొక్క అధికారానికి మనం లోబడాలి. ప్రభు యొక్క వాక్కు ప్రకారంగా జీవించటానికి ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, నేటి సువార్తలో యేసు ప్రభు పేతురు గారి గృహానికి వెళ్ళినప్పుడు పేతురు గారి గృహములో ఉన్న తన అత్తకు ఆరోగ్యాన్ని దయచేశాడు. మనం కూడా ప్రభుని మన గృహానికి ఆహ్వానించుకోవాలి. మన గృహానికి ఆహ్వానించుకున్నప్పుడు మన గృహములో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరూ కూడా ప్రభు యొక్క స్వస్థత పొందుకుంటారు. ప్రియా మిత్రులారా, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు.
పేతురు గారి యొక్క అత్తను ఏ విధంగా అయితే స్వస్థపరిచి ఉన్నావో, అదే విధముగా మా సంఘములో, మా కుటుంబాల్లో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయుచున్నాం. ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా నీ కృపావరములతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.